ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతం పూజ విధానం ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మత ప్రకారం ఈ పండగ చాలా విశేషమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం మాత్రం మూడో శుక్రవారం వచ్చింది. అంటే ఆగస్టు 8వ తారీఖున వచ్చిందనమాట. తమ కుటుంబ శ్రేయస్సు కొరకు వివాహిత స్త్రీలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళగౌరి వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం, ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటూ ఉంటారు. మరి ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చెయ్యకూడదు పూర్తి వివరాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళు కానీ ఎప్పటి నుండో చేసుకున్న వాళ్ళు కానీ చిన్న చిన్న సందేహాలు ఉంటాయి కదా. ఆ సందేహాలు అన్నీ కూడా అర్థమయ్యేలాగా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చెయ్యాలి, అలాగే ఆ రోజు పూజ అయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పని ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నారు. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించడానికి ముందే ఇల్లంతా కూడా శుభ్రంగా చేసుకోవాలి. ఎక్కడ కూడా బూజు లేకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే కిచెన్ మొత్తం చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. బొద్దికం లాంటివి తిరగకుండా నీట్గా బూజు లేకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే వ్రతం చేసే ముందు రోజే ఒక 3 విషయాలు జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, మెయిన్ డోర్ అనేది చాలా నీట్గా ఉండాలి. ఇక్కడ దుమ్ము కానీ డస్ట్ కానీ లేకుండా శుభ్రంగా మెయిన్ డోర్ గుమ్మం అనేది చాలా క్లీన్గా చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు కదా, ఫ్రిడ్జ్లో కానీ లేదా ఎండు రొయ్యలు, ఎండు చేపలను ఇలాంటివి అసలు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. అలాగే మనం పూజ చేసే ప్రాంతంలో కానీ పూజ మందిరానికి కానీ ఇలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి. వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి బియ్యం పిండితో బొట్లు పెట్టుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసేవారు పట్టు చీర కట్టుకుంటే చాలా మంచిది.
పట్టు వస్త్రాలు శుభప్రదం అంటారు కదా. పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి. తులసికోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. తర్వాత మనం నిత్యం పూజ ఏ దేవుడి మందిరంలో అయితే చేసుకుంటామో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తర్వాత వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఈ వ్రతం చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ లేదు. సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. పెళ్ళి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే ముందు రోజే అమ్మవారిని నిండుగా తయారు చేసి పెట్టాలి అనుకునే వాళ్ళు ముందు రోజే అలంకరించుకొని పెట్టుకోవచ్చు. అలంకరించుకోలేని వాళ్ళు ఫోటో కూడా పెట్టి చేసుకోవచ్చు. పూజలో దీనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కర్లేదు. మనం పెట్టేది విగ్రహం కాదు కాబట్టి ముందుగా ఆ పీఠం కోసమని కింద అంటే నేల మీద ఆవు పేడతో అలికి తర్వాత అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అమ్మవారు తామర పువ్వులో ఉంటుంది కదా, అందుకే పద్మం ముగ్గు వేయాలి. కాబట్టి పద్మ ముగ్గు వేసుకొని దానిపైన పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మ ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసేటప్పుడు బియ్య పిండిని మాత్రమే వాడాలి, ముగ్గు వాడకూడదు. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలి. విగ్రహం పెట్టిన నేరుగా పెట్టకూడదు. కింద బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని దానిపైన అమ్మవారి ఫోటో కానీ విగ్రహానికి కానీ పెట్టుకోవాలి. అమ్మవారి పూజలో నారాయణ చిత్రపటం కానీ విగ్రహం కానీ తప్పనిసరిగా పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. అనుకుంటే ఆ పీట పైన కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం పైన అష్టలక్ష్మి చెంబును ఉంచి చెంబుకి పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకొని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో కొద్దిగా పసుపు కుంకుమ గంధమ అక్షంతలు ఒక వెండి నాణెము కానీ రాగి నాణెము కానీ వేసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అందులో కొన్ని మామిడాకులు ఉంచి ఆ మామిడాకుల పైన పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయను ఉంచాలి. ఈ వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొంతమంది కలసంలోనికి అమ్మవారిని ఆవాహన చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఫోటోకి పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది విగ్రహానికి పూజ చేస్తూ ఉంటారు. కలసానికి కానీ మనం పెట్టుకున్న అమ్మవారి విగ్రహానికి కానీ దేనికైనా సరే పూజ చేసుకోవచ్చు. అన్నీ సిద్ధం చేసుకొని ఒక చిన్న వినాయకుడి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన వినాయకుడిని కానీ పూజలో ఉంచుకోవాలి. వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి షోడోపచారాలతో అష్టోత్తరం చేసుకొని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని పూజించే ముందు పూజలో పసుపు కొమ్ము పెట్టి పూజ చేసుకోవాలండి.
ముందుగా దీపాన్ని వెలిగించి పూజను ప్రారంభించాలి. ఈరోజు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అంత సంతోషిస్తుంది. దీపాన్ని వెలిగించే ముందు తోరాన్ని రెడీ చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. దారం బంతిని 9 పోగులు తీసుకొని 9 ముడులు వేస్తూ ఒక్కో ముడికి ఒక్కో మంత్రం చదవాలి. వరలక్ష్మి వ్రతం బుక్లో ఉంటుందన్నమాట. ఆ ఒక్కొక్క నామాన్ని చదువుతూ 9 ముళ్ళు వేసి మధ్యలో పుష్పాన్ని ఉంచి తోరము సిద్ధం చేసుకోవాలి. ఈ తోరము మనం పూజలో కూర్చొని వ్రతం చేసుకునే వాళ్ళు కట్టుకోవాలి. అలాగే మనం ఎంతమందికైతే వాయనం ఇస్తున్నామో అంతమందికి కూడా ఈ తోరణం రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి. వ్రతకల్ప బుక్కులో మీకు తోర పూజ అని వస్తుంది కదా, అప్పుడు ఆ తోరంకి పూజ చేసి ముందుగా వ్రతం చేసే వాళ్ళు తోరం కట్టుకొని తర్వాత చివరిలో వాయనము ఇచ్చే వాళ్ళకి కట్టాలన్నమాట. ఇలా పూజను ప్రారంభించి లక్ష్మీనారాయణ్ణి కూడా ఆవాహం చేసుకున్న తర్వాత పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృతం స్నానం సమర్పయామి అని ఉత్తరేణితో నీళ్లు చూపించి పక్కన పెట్టిలో వదిలిపెట్టాలి. అభిషేకం చేసిన విగ్రహాలను ఒక తెల్లని వస్త్రంతో శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకొని మన దగ్గర ఉన్న ఆభరణాలు ఏవైనా సరే వేసుకోవచ్చు. బంగారు ఆభరణాలు అయినా ఏదైనా పర్వాలేదు. పసుపు నీళ్ళల్లో శుద్ధి చేసుకొని అమ్మవారికి ధరించాలి. ఈ ఆభరణాలన్నీ కూడా కలసానికి వేసి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇలా పక్కన ఒక వెదురు బొట్టులో నిండా పువ్వులు పెట్టి పెడితే చాలా ఇష్టం. అభిషేకం చేస్తున్నట్లుగా ఉండే ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి కంటే ముందుగా నారాయణకి పూజ చేసుకోవాలండి. అక్షంతల పూలతోటి కానీ నారాయణ అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పూలు కానీ సువాసన వచ్చే జాజి పూలు, మల్లెపూలు లేదా ఎర్రని అక్షంతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారికి అష్టోత్తరంతో వాడచ్చు. ఇలా లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకున్నాక వ్రతం కల్పబుక్కుల్లో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి చీర, జాకెట్టు, 2 జతల గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దము, పౌడరు వీటితో పాటు అలంకారానికి అవసరమైనవి ఏవైనా సరే మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదును పిలిచి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదుకి చీరను వాయనంగా ఇస్తే చాలా మంచిది. లేదంటే వ్రతం ఆచరించిన వాళ్ళైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు.
అలాగే అమ్మవారికి నైవేద్యంగా 9 రకాలు కానివ్వండి, 5 రకాలు కానివ్వండి, ఎన్నైనా సరే నైవేద్యంగా ఆ రోజు ఉదయమే వండి సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఎన్ని అయినా అందులో పోలికము, క్షీరణము, పులిహోర, బూరెలు తప్పనిసరిగా నైవేద్యంగా ఆ రోజు మాత్రం సమర్పించుకోవాలి. ఇలా పిండి వంటలతో పాటు పళ్ళు రసాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా ద్రాక్షారసం, దానిమ్మ రసం ఈ రెండూ కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలివిడి, బెల్లం పానకం వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. పూజలో మనం ఎంతమంది ముత్తైదులకి వాయనం ఇవ్వాలో అవి ముందే అలాగే వాయనాలన్నీ కూడా ఒక ప్లేట్లో సిద్ధంగా ఉంచుకొని పక్కన ఉంచుకోవాలి. వాయనంలో ముఖ్యంగా ఉండవలసినవి జాకెట్ ముక్క, లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, వక్క, అరటిపళ్ళు, శనగలు. వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదులకి వాయనంగా సమర్పించుకోవచ్చు. శనగల్ని వాయనంలో ఇవ్వడం వల్ల కొంతమంది దోషాలు పోతాయని అంటూ ఉంటారు. ఆరోగ్యంగా వచ్చే మార్పుల్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తూ ఉంటారు. ఇలా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరించాలి. వ్రతం చేసిన రోజు కూడా ఉపవాసం అనేది ఉండాలి. అంటే ఒంటి పూట భోజనం చేసుకోవాలి. ఉదయం రాత్రికి టిఫిన్ లాంటివి ఏదైనా తినవచ్చు. వ్రతం చేసిన రోజు మంచం పైన పడుకోకూడదు, నేలపై పడుకోవాలి. ఇలా అమ్మవారి పూజ మొత్తం కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఒక ముత్తైదువకైనా సరే వాయనం ఇచ్చి భర్త కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనం ఉపవాసం చెల్లించాలి. అప్పుడు భోజనం చేయాలి. మిగిలిన వాయనాలు తర్వాత అయినా సాయంత్రం ఇవ్వచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదుని కూర్చోబెట్టి కాళ్ళకి పసుపు రాసి గంధం కుంకుమ పెట్టిన తర్వాత ఇస్తినమ్మ వాయనం అని వాయనం సమర్పించుకోవాలి. ఈ వీడియో మొత్తం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చేసుకునే పూజా విధానం మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను అని అనుకుంటున్నాను. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.